నేను శ్రీకాకుళం నుంచి ఎచ్చెర్ల నియోజకవర్గం తరపున ఇక్కడికి రావడం జరిగింది. నేను excise minister and mines and geology minister గా మిస్టర్ కొల్లు రవీంద్ర గారిని రిప్రజెంట్ చేశాను అసెంబ్లీలో. ఈ స్టూడెంట్ అసెంబ్లీ అనేది లోకేష్ గారు చాలా హృదయపూర్వకంగా మంచి పని చేశారని నా అభిప్రాయం. ఇక్కడ ఏంటంటే సీఎం గారు వచ్చే సంవత్సరానికి లేదా వచ్చే ఎన్నికల లోపు ఎటువంటి పథకాలు తీసుకొస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ని ఎంత ముందుబాటులో నడిపిస్తున్నారు అనేవి సీఎం గారు చెప్పడం జరిగింది. నేనైతే సీఎం గారి మాటలు విన్నాక చాలా ఆనందించాము. దాని తర్వాత ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా చాలా విధాలుగా మాకు సహకారం చేస్తున్నారు. ఇప్పుడు విద్యా సంవత్సరంలో ఎన్నో విద్యా విధానాలు తీసుకొచ్చారు. సీఎం గారు కూడా రెండు వేల నలభై ఏడుకి స్వర్ణాంధ్రకు సంబంధించిన పథకాలు అంటే ఇప్పటి నుంచే మాకు చెప్పి అప్పుడు ఎలా జరుగుతుందో అంచనా వేయగలిగిన స్థితికి మమ్మల్ని తీసుకెళ్ తీసుకెళ్ళడానికి సీఎం గారు ప్రయత్నిస్తున్నారు. మేము కూడా వారి మాటలు విని నేనైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ అవ్వాలని అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకనంటే మనం కూడా ఈ విద్యా విధానాన్ని ముందుకు నడిపించి ఇండియాలో ది బెస్ట్గా ఆంధ్రప్రదేశ్ విద్యా విద్యా విధానాన్ని తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను.